Megha, we are also Kuruba. Okay మా మేఘా. జగన్ హాయ్ నాన్న అంటున్నాడు. జగన్ అంటున్నాడు. హాయ్ అన్నాను.
అన్న.
హాయ్ హాయ్
నేను చెప్పేస్తా. హాయ్ అన్న. అంకుల్.
ఆ జగన్, ఆ జగన్.
అన్నా.
నువ్వు?
నేను పెద్ద ఆమెను కదా, అందుకే వాళ్ళని పేరు పెట్టి పిలవచ్చు. నువ్వు చిన్న పిల్లోడు కదా, అన్న అని పిల్లల. నువ్వేం పెద్ద పిల్లోడే మే చూడు.
అంకల్.
అంకుల్ వద్దు అన్నాను.
అన్న.
Hi
hi.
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 ఈ గోకుల్కేమా?
హాయ్ అన్న. అన్న నాన్న.
దేశీద.
నాన్న యాడున్నారు?
మూడే పోనేమా? అది వద్దు.
ఎవరు thirty numbers.
Jagan hi. Health way vlog
నాన్సందా?
ముట్టారు చగిలింది. కింద ముట్టారు చగిలికి లేచింది.
hi అండి.
తగిలిస్తానమ్మా, తగిలిస్తుంది అమ్మా, కాలమ్మా,
Any questions do you want to ask something?
Any talk?
Purushottam Yadav, మీరు జాబ్ చేస్తున్నారా?
నాకు తగిలిస్తాను కాలం.
ఎస్ అండి, I'm working.
నాకే
Hi పాప.
హాయ్ పాప అంటాను చూడు.
తగిలిస్తుందా?
హాయ్ అక్క.
హాయ్ అక్క.
నువ్వు చెప్పు హాయ్ అక్కను.
అక్క, అక్క.
అవునండి పురుషోత్తం గారు, నేను జాబ్
I like చేస్తా
mummy,
చేస్తున్నాను.
అక్క.
మాది వర్క్ ఫ్రమ్ హోమ్, బట్ కాకపోతే నా login timing five to two, five ఓ క్లాక్కి లాగిన్ చేయాలి.
తగిలిస్తాను అక్క. మమ్మీ, నాకు ఇక్కడ అబ్బా. మమ్మీ, నాకే మమ్మీ నాకే mummy Mummy
ఈ నైట్ షిఫ్ట్ నాది. జగన్ అక్క లైక్ చేశాక thank you Jagan.
అట్లా సబ్స్క్రైబ్ చేసి.
మమ్మీ నాకే
కొడదాం అక్కను, కొడదాం, నేను కొడతా, కొడతానుండు.
అక్క నాకు కొట్టున ఇది తగిలించింది.
సరే, thank you Jagan. Subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి.
Hi.
All rounder Kannadiga hi Kannadiga.
అయ్యా.
Purushottam Yadav, which job? I'm working as U S based company, M S mortgage company అండి, U S based.
మీరు చూడు.
Your husband? My husband is B M T C driver. He is from Karnataka, so he got job in Bangalore, city driver.
Mummy.
Allrounder Kannadiga, great great, thank you Kannadiga.
ఇప్పుడు తిను, ఇప్పుడు తిను.
Show great, thank you Jagan. అక్క, నేను బీటెక్ బెంగళూరు. ఓకే మా జగన్. నువ్వు బీటెక్ చేస్తున్నావా బెంగళూరులో, లేక జాబ్ చేస్తున్నావా? పురుషోత్తం, పిల్లలు ఏమి చదువుతున్నారు మేడం? మా పాప అయితే ఫిఫ్త్ కంప్లీట్ అయ్యి సిక్స్త్కి వెళ్తుందండి.
మామి చూడు.
మా బాబుకి ఇంకా three and half years. So తను అయితే ఈ ఇయర్ స్కూల్కి జాయిన్ జాయిన్ చేయాలి, అడ్మిషన్ చేశాము. నే వాళ్ళ సార్ అయితే కనుక నర్సరీకి వేసుకుంటా అన్నాడు. బట్ నేను మాత్రం ఎల్కేజీకి వేసుకోమని చెప్పానండి. ఎందుకంటే nursery, pre K G, L K G, U K G మరియు ఏబిసిడి ఆల్ఫాబెట్స్ నేర్పిస్తారు కదా. సో ఊరికే డబ్బులు వేస్ట్ అనేసి డైరెక్ట్ ఎల్కేజీకి వేసామండి మేము.
చూడు, ఎట్లా వేసిన ఉప్పు అంతా.
అలా చేయొద్దుమ్మా.
కొవ్వు ఎక్కువ వీడికి.
కడుగుతురా.
నిహాన్.
మా బాబు నర్స్ ఎల్కేజీ, నర్సరీ కాదు ఎల్కేజీ. మా పాప సిక్స్త్.
నాకు నేను సిక్స్.
బీటెక్ అక్క, first year. Okay Jagan, all the best. బాగా చదువుకో, ఎలాంటి సబ్జెక్ట్స్ పెండింగ్ పెట్టుకోకు.
నేను జగన్ అంటే నువ్వు నేను జగన్న, నేను జగన్న, నువ్వు పాప.
పెండింగ్ ఉంటే కష్టం అవుతుంది మా, అన్నీ ఒకేసారి రాయడానికి. పెండింగ్ ఏం లేకుండా అన్నీ కంప్లీట్ చేసుకో, ఎప్పటికప్పుడు చదువు.
అంటే కడుగుతురా.
ఎందుకంటే చదువుకున్న రోజుల్లో మనకి ఆ వాల్యూ తెలీదు. చాలా వే బ్యా సడన్గా పల్లె నుంచి సిటీకి వచ్చేపాటికి లైఫ్ని అంతా ఎంజాయ్ చేయాలనుకుంటారు, కానీ అది ఎంజాయ్ చేసే వయసు కాదు. అప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకొని ఫోర్ ఇయర్స్ కష్టపడేస్తే మన లైఫ్ అంతా బాగుంటుంది.